త్రినాథ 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 అంటే చాలట, త్రిమూర్తుల వారు ఇట్టే ఉప్పొంగిపోయి వెంటనే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తారట. త్రినాథ అంటే త్రిమూర్తుల వారు. త్రిమూర్తులు అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులను త్రిమూర్తులు అని అంటారు.
నమః. ఓం పురుషాయ నమః. ఓం చరమాయ నమః. ఓం జలాయ నమః. ఓం వృతకృతే నమః.
త్రిమూర్తుల వారి పూజా విధానమని, త్రినాథ వ్రతమని, అలాగే త్రిమూర్తుల వారికి ఒకసారి పూజ చేయటాన్ని త్రినాథ మేళా అని అంటారు. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో శివకేశవులిద్దరిని పూజిస్తాం. అలాగే బ్రహ్మను కూడా కలిపి ముగ్గురిని త్రిమూర్తులను ఈ త్రినాథ వ్రతం ద్వారా పూజిస్తాం. త్రిమూర్తుల వారికి ఒక త్రినాథ మేళాను సమర్పించటం ద్వారానే మనకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి దారిద్ర్య బాధను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదిస్తారట. మరి 5 మేళాలను సమర్పించినటువంటి ఫలితాన్ని ఎవరూ కూడా చెప్పలేరండి. కాబట్టి ఇక్కడ మీరు చూస్తున్న పూజా విధానంలో ఒకేసారి ఒకే రోజున 5 మేళాల పూజను ఎలా చేయవచ్చు త్రిమూర్తుల వారికి అనే విషయాన్ని మీకు ఈ రోజు పూజా వీడియో ద్వారా మీ అందరూ కూడా షేర్ చేయబోతున్నాను. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఒకేసారి కార్తీక మాసంలో కార్తీక ఆదివారం వేళ త్రిమూర్తులకు 5 మేళాలు పూజను ఏ విధంగా చేయవచ్చు అనే విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 5 మేళాల పూజ కోసం కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటి అని ప్రతి ఒక్క విషయంతో మీ అందరూ కూడా ఈ పూజా వీడియో షేర్ చేయడం జరుగుతుంది. ముందుగా మనం ఎక్కడైతే పూజ చేస్తున్నామో ముఖ్యంగా తూర్పు ఈశాన్య మూలగా ఈ పూజనైతే చేయవలసి ఉంటుంది. ఆ దిక్కును పూజ చేయడం కుదరినప్పుడు ఇంట్లో ఏ దిక్కునైనా పూజ చేయవచ్చండి. కాబట్టి ఎక్కడైతే పూజ చేస్తున్నామో ఆ ప్రదేశం అంతా కూడా ముందుగా నీటితో శుద్ధి చేసి ఆ తర్వాత పసుపుతో అలికి ముగ్గులు పెట్టి పీటలను కూడా శుభ్రం చేసి ఈ విధంగా అలంకరణ చేసి స్వామివారి పాదాలు అలాగే ఆవు గిట్టలను కూడా వేసి ఈ విధంగా పీటలను కూడా ఏర్పరచుకోవాలండి. అలాగే వస్త్రాన్ని కూడా పరవాలి. త్రిమూర్తుల వారికి 5 మేళాలను సమర్పించేటప్పుడు 5 మేళాల పూజ కోసం కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు వీడియోలో పెడుతున్నానండి. త్రిమూర్తుల వారి యొక్క చిత్రపటం ఎన్ని మేళాలు సమర్పించినప్పటికీ ఒకే పటం అయితే పెట్టవలసి ఉంటుంది. ఇంకా ఒక్కొక్క త్రినాథ మేళాకి 3 కలిసిన చెంబులు అయితే పెడతామండి. ఇప్పుడు 5 మేళాలు చేస్తున్నాం కాబట్టి 5 3 15, 15 ఇత్తడి చెంబులను అయితే ఇక్కడ పెడుతున్నాము. మీరు ఈ విధంగా రాగి చెంబులు కూడా తీసుకోవచ్చు, వెండి చెంబులు కూడా పూజలో పెట్టవచ్చు. స్టీల్ చెంబులు అయితే పూజలో పెట్టకూడదండి. కాబట్టి ఇక్కడ ఇత్తడి కలిసిన చెంబులు 15 తీసుకున్నాం, 5 మేళాలు సరిపడగా. కాబట్టి ముందుగానే శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇలా మట్టితో తయారు చేసినటువంటి చిన్న మట్టి పిడతలను కూడా తయారు చేసుకోవాలండి. చిన్న చిన్న మట్టి ప్రమిదలు ఇవి. ఇంకా మర్రాకులు కావాలి. ఇంకా పువ్వుల మాలలు, పువ్వుల మాల తులసిదళ మాల కూడా వేయవచ్చండి. కనకాంబరాల మాల, మంచి సువాసన వచ్చే పువ్వుల మాలను కూడా వేయవచ్చు. కాబట్టి ఏ పువ్వులుంటే ఆ పూలతో అలంకరణ చేయవచ్చు. ఇంకా అరటిపళ్ళు కావాలండి. 15 కలిసిన చెంబుల పైన తాంబూలం పెట్టడం కోసం అరటిపళ్ళు అయితే ఎక్కువగానే అవసరం అవుతాయి.
మరి తాంబూలం పెట్టాలంటే తమలపాకులు కావాలి, వక్కలు, చిల్లర నాణ్యాలు ఇవి కూడా కావాలండి. ఇక వీటితో పాటుగా పువ్వులు, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, ఇంకా ధూప్ స్టిక్స్. ముఖ్యంగా ఒక పదార్థం అయితే పూజలో మనకు కావాల్సి ఉంటుందండి. ఆ పదార్థం ఏమిటనే విషయం కూడా ఇప్పుడు చెప్తాను. త్రినాథ మేళాలో తప్పనిసరిగా కావాల్సిన పదార్థం అండి. ఈ పదార్థం లేనిదే పూజ అయితే పూర్తవదు. తప్పనిసరిగా పూజలు అయితే ఉపయోగించవలసి ఉంటుంది. ఏ పూజకైనా కొన్ని పూజా నియమాలు ఎలా అయితే ఉంటాయో అలాగే కొన్ని పూజా వస్తువులు తప్పనిసరిగా పూజలు ఉపయోగించవలసి ఉంటుందండి. అందులో ముఖ్యంగా ఆ స్వామివారి యొక్క పూజా పుస్తకం కూడా కావాలి. శ్రీ త్రినాథ వ్రతము అంటూ మనకు పూజా పుస్తకం ఉంటుంది. ఇంకా పూజా పుస్తకంతో పాటుగా స్వామివారికి పువ్వులు ఎక్కువగా మాల లేనట్లయితే ఇలా పత్తి వస్త్రం కూడా వేయవచ్చు. ఇలా పసుపు తయారు చేసిన పత్తి వస్త్రము లేదా ఎరుపు రంగులోని పత్తి వస్త్రం కూడా వేయవచ్చు. ఇంకా కలిసిన చెంబులకి బొట్లై పెట్టుకోవాలండి. ముందుగానే ఇవన్నీ కూడా పూజకు సిద్ధం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం త్రినాథ వ్రతం పూజని ఏ సమయంలో చేయాలి అంటే ఉదయం వేళ మేయటానికి వెళ్ళిన గోవులు సాయంత్రం ఇంటికి చేరే సమయానికి ఇంట్లో త్రినాథుల ముందు దీపం వెలిగించాలట. అంటే పూజను మొదలు పెట్టాలట. కాబట్టి ఉదయం వేళ నుంచి పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలండి. అందులో ముఖ్యంగా పీటలకు పసుపు రాసి బొట్లు పెట్టుకోవటం, ఇలా కలిసిన చెంబులకి ఈ విధంగా గంధము, కుంకుమ, పసుపులతోటి అలంకరణ చేసుకుని బొట్లవి పెట్టి సిద్ధం చేసుకోవాలి. 15 చెంబులు కదండి, కొద్దిగా సమయం పడుతుంది. మరి త్రినాథులకు ఒక మేళాన్ని కూడా సమర్పించవచ్చండి. అలాగే 3 మేళాలు, 5 మేళాలు, 7 మేళాల వరకు సమర్పించవచ్చు. ఇలా మేళాలను సమర్పించడం అంటే త్రిమూర్తుల వారికి చాలా ఇష్టపడతారు. కార్తీక మాసంలో, మాఘమాసంలో, వైశాఖ మాసంలో ఇలా త్రిమూర్తుల వారి పూజనైతే ఆచరిస్తూ ఉంటారు. అంటే కార్తీక మాసంలో పూజ చేయడం కుదరని వారు ఎవరైనా సరే మాఘమాసంలోను వైశాఖ మాసంలోను కూడా చేయవచ్చు. కలిశాన్ని అయితే ఈ విధంగా పెట్టాలండి. మరి కలిసిన చెంబులు ఏమేమి వెయ్యాలి అంటే సగానికి పైగా నీళ్ళనైతే పోయాలి. ఈ నీళ్లు కూడా శుద్ధమైన జలం తీసుకోవాలండి. అంటే మనం తాగినవి, సగం వాడినవి కాకుండా శుద్ధమైన జలాన్ని, వాడనటువంటి వాటర్ని మనం ముందుగా పట్టి పక్కన పెట్టుకొని ఆ నీళ్ళను ఉపయోగించవలసి ఉంటుంది. మనసును నిర్మలంగా ఉంచుకుంటూ పూజనైతే భక్తి శ్రద్ధలతో చేయవలసి ఉంటుంది. సగానికి పైగా ఇలా నీళ్లను పోసి అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పువ్వు, 1 రూపీ కాయిన్ వేయాలండి. ఈ విధంగా కలిశాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. మీకు కొబ్బరికాయ కనుక కలిసం ఆచారం ఉంటే మాత్రం తప్పనిసరిగా కొబ్బరికాయ కూడా పెట్టుకోవచ్చు. మాకు కొబ్బరికాయ ఆనవాయితీ లేదండి అంటే చాలామందికి కూడా కలిసం మీద కొబ్బరికాయ పెట్టి జాకెట్ ముక్కను పెట్టి అలంకరణ చేస్తూ ఉంటారు కదండి. ఆ విధంగా కలిసం ఆచారం లేనివారు మాత్రం ఈ విధంగా కలిసాన్ని ఏర్పాటు చేసుకోండి. చాలామందికి కొబ్బరికాయతో పెట్టినటువంటి కలిసం ఆచారం ఉన్నప్పటికీ కూడా త్రిమూర్తుల వారి పూజా విధానంలో కలిసం అంటే ఈ విధంగానే ఏర్పాటు చేసుకోవాలండి. అందుకే ప్రత్యేకంగా మీకు కలిసం అనేది ఈ విధంగా పూజా విధానంలో పెట్టడం జరుగుతుంది. ఇంకా పత్తి వస్త్రంతో వస్త్రం కూడా వేయవచ్చు. ఈ కలసం చెంబులను ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇక పూజాపీఠ మండపం పైకి ఇవన్నీ కూడా పెట్టుకోవాలండి. అలాగే తాంబూలం కూడా పెట్టాలి. 15 చెంబులకు పైన 15 తాంబూలాలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. అంటే 2 తమలపాకులు, అరటిపళ్ళు, వక్క, చిల్లర నాణెం. ఎప్పుడు కూడా తాంబూలం అనేది దక్షిణ సమేతంగా ఇవ్వవలసి ఉంటుందండి. ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇక ముందుగా అయితే కలిసిన చెంబులన్నీ ఏర్పాటు చేసుకున్నాం. ఇక మండపం అయితే ఏ విధంగా సిద్ధం చేసుకుంటున్నాం అనే విషయాన్ని ఇక్కడ చూపిస్తున్నాను.
పూజాపీఠను ఏర్పాటు చేశాం కదండి, అక్కడే స్వామివారి పటం కూడా పెట్టుకున్నాము. అంటే 2 తమలపాకులు పెట్టి కొద్దిగా బియ్యం పోసి ప్రతిష్ఠించుకోవాలండి. త్రిమూర్తుల వారి యొక్క పటం ఒక పటమే పెట్టుకోవాలి. ఇంకా అలాగే పటం చుట్టూ కూడా స్వామివారు మర్రి చెట్టు కింద నీడలో మనం పూజ చేస్తున్న ఒక భావనతో ఉండాలని మర్రాకులను కూడా అలంకరణ చేసుకోవాలి. అలాగే 15 దీపాలు దీపారాధన చేయవలసి ఉంటుందండి. కాబట్టి మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తున్నాము. మట్టి ప్రమిదలు ఏకంగా పెట్టం కదండి, కాబట్టి ప్రమిది కింద ప్రమిద అయితే పెట్టవలసి ఉంటుంది. ఆసనంగా తమలపాకు వేయవలసి ఉంటుంది. అయితే మరి దీపారాధన కోసం నువ్వుల నూనె ఉపయోగించాలా, ఆవు నెయ్యి ఉపయోగించాలా అంటే రెండు కూడా ఉపయోగించవచ్చండి. అలాగే రెండు ఒత్తును ఒక ఒత్తుగా చేస్తూ దీపారాధనకు సిద్ధం చేసుకోవాలి. కార్తీక మాసంలో కార్తీక ఆదివారం వేళ త్రిమూర్తుల వారి పూజను ఆచరిస్తూ ఉంటాము. అలాగే అన్ని మేళాలు ఒకేసారి కూడా సమర్పించవచ్చు, అంటే చేయవచ్చు. లేదంటే ఒక్కొక్క రోజు అంటే ఒక ఆదివారము ఒక గురువారము అంటూ మేళాన్ని విడివిడిగా కూడా సమర్పించవచ్చు. 5 మేళాలను ఒకేసారి సమర్పించవచ్చు, లేదంటే విడివిడిగాను పూజ చేయవచ్చండి. కాబట్టి 5 మేళాలు ఒకేసారి పూజ ఎలా చేయాలని చాలామంది అడిగారు. అందుకే మీ అందరి కోసం కూడా ఈ పూజా వీడియో షేర్ చేయడం జరుగుతుంది. ఇక పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నట్లే 15 కలిసిన చెంబుల పైన 15 తాంబూలాలు పెట్టాలి. ఇంకా పూజలో వినాయకుడిని పెట్టాలి. వినాయకుడు మీకు విగ్రహం ఉన్న పూజలు పెట్టుకోవచ్చు, లేదా పసుపుతో చేసిన వినాయకుడిని పూజలు పెట్టుకోవచ్చు. ఇక పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నాం అనుకున్న తర్వాత వినాయకుడిని ఆవాహనం చేసి, అంటే వినాయకుడికి కూడా బొట్టు పెట్టి, అలాగే దీపం వెలిగించి ధూపం చూపించి యజ్ఞోపవీతము వస్త్రము సమర్పించి వినాయకుని పూజ అయితే చేయవలసి ఉంటుంది. వినాయకుని మంగళహారతులు ఇచ్చి 5 తాంబూలాలు సమర్పించాలండి. ఎందుకంటే ఈరోజు మనం 5 మేళాలు చేస్తున్నాం కాబట్టి 5 తాంబూలాలు వినాయకుడు కూడా సమర్పించి దీపధూప నైవేద్యాలు సమర్పించి ఇక ఆ తర్వాత త్రిమూర్తుల వారికి అష్టోత్తరం చదవలసి ఉంటుంది.
నమః. ఓం పురుషాయ నమః. ఓం చరమాయ నమః. ఓం జలాయ నమః. ఓం వ్రతకృతే నమః. ఓం శర్వాయ నమః. ఓం నిధయే నమః.
త్రిమూర్తుల వారికి అష్టోత్తరం చదివిన తర్వాత అష్టోత్తరాన్ని కూడా పువ్వులతో కానీ అక్షంతలతో కానీ ఇలా పూజ అయితే చేయవలసి ఉంటుందండి. పూజ చేసేంత వరకు కూడా దీపారాధన వెలుగుతునేటట్లుగా చూసుకోవాలి. దీపం గగనమవకుండా. అష్టోత్తరం చదివిన తర్వాత త్రిమూర్తుల వారి వ్రత కథ వస్తుందండి. మరి కథ చదివేటప్పుడు తప్పనిసరిగా ఇలా మట్టి పిడతలైతే ముందుగా చేసుకున్నాం కదా, అంటే ఆ మట్టి ప్రమిదలు చేసుకున్నాం కదా, అందులో బొగ్గులు ఉంచి ఆ బొగ్గులు పైన ఇక్కడ మీరు చూపించిన ఈ పదార్థాన్ని అయితే వేసి స్వామివారికి ధూపం చూపించాలండి. ఈ విధంగా కథ చదువుతున్నంతసేపు కూడా ధూపం వేస్తూనే ఉండాలి. చాలా విశేషమైన ఫలితాల కోసం తప్పనిసరిగా ఈ పదార్థాన్ని ఉపయోగించి స్వామివారికి ధూపం వేయాలండి. మీకు పూజ కథ పుస్తకంలో కూడా ఉంటుంది, మీలో చాలామంది తెలిసే ఉంటుంది. ఈ పదార్థం లేనిదే పూజ పూర్తవదండి. తప్పనిసరిగా పూజలు వేయవలసి ఉంటుంది. ఇక త్రినాథ వ్రత కథ ప్రారంభం అండి. ప్రారంభం అయ్యేటప్పుడు పువ్వు అక్షంతలు కుటుంబ సభ్యులందరూ కూడా ఎవరైతే కథ వింటున్నారో పూజలో ఉన్నారో అందరూ కూడా పువ్వు అక్షంతలు చేత్తో పట్టుకోవాలి. ఇలా చేత్తో పట్టుకుని నిర్మలమైన భక్తితోటి మనసును ప్రశాంతంగా ఉంచుతూ కథ అయితే అందరూ వినవలసి ఉంటుందండి.
మీలో చాలామంది అడిగారు కదా, భార్యాభర్తలు ఇద్దరు కలిసి పూజని చేయాలా అని. చేస్తే మంచిదేనండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మా అన్నయ్య వదినలు ఇద్దరూనండి. ఇద్దరు కూడా చక్కగా త్రిమూర్తుల వారి పూజను 5 మేళాలు ఒకే రోజున కార్తీక ఆదివారం వేళ చేస్తున్నారు.
వినండి, త్రినాథుల చరితము మాటిమాటికి వినుటకు అమృతమలే ఉండును. శ్రీపురం అనే గ్రామమునందు మధుసూదనుడని ఒక బ్రాహ్మణుడు ఉండెను. మిక్కిలి దరిద్రుడొకటిచే భిక్ష వెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కొడుకు జన్మించెను. తల్లిపాలు లేనందున పిల్లవాడు కృషించుచుండెను. బాలుడు కృషించుచున్నందువలన ఆ బ్రాహ్మణ స్త్రీ పెనిమిటితో చెప్పిన సంగతి ఏమనగా, అయ్యా,
మరి ఈ విధంగా కథను చదివిన తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని పువ్వు అక్షింతలు మీ మనసులో సంకల్పం ఉంచుకొని దేవుని ముందైతే ఉంచవలసి ఉంటుందండి. ఏం నైవేద్యం పెట్టాలని కూడా చెప్తాను. అలాగే పాలతో చేసిన పరమాన్నం పెట్టవచ్చు. అలాగే టెంకాయ కొట్టాలండి. చలిమిడి వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టవచ్చు. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా కొబ్బరికాయ కొట్టి మంగళహారతులు ఇవ్వాలి. మీకు పూజా పుస్తకంలోని మంగళహారతులు ఉంటాయండి. ఆ మంగళహారతులు చక్కగా చదువుకుంటూ స్వామివారి ముందు ధూపం వేస్తూ ఈ విధంగా పూజనైతే చేయవలసి ఉంటుంది. సాయంత్రం సాయం సంధ్య సమయం వేళ 6 గంటల సమయానికి దీపాన్ని వెలిగించి త్రినాథులను దయచేయండి అని చెప్పాలండి. కాబట్టి ఇలా దీపం వెలిగించి ఇంట్లో పూజనైతే మొదలు పెట్టవలసి ఉంటుంది. ఇక అయితే అందరం కూడా లింగాష్టకం చదువుదామని చెప్పి దీపాలన్నీ కూడా శివయ్య చుట్టూ వెలిగిస్తున్నాం. కార్తీక మాసం చాలా విశేషమైన పర్వదినం. కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం కాబట్టి ఈ విధంగా శివలింగాన్ని ఏర్పరిచాం. ఇలా పువ్వులతోటి స్వామివారికి అయితే అలంకరణ చేశాం. తప్పనిసరిగా పూజానంతరము తీర్థప్రసాదాలు తీసుకోవాలండి. కుటుంబ సభ్యులే కాదు, వచ్చిన అతిథులు కూడా. అలాగే ఇక్కడ మీరు చూస్తుంది స్వామివారి ముందు కొట్టినటువంటి కొబ్బరి చిప్పలు ముక్కలుగా కట్ చేసాం. అలాగే అరటిపళ్ళు, చలిమిడి వడపప్పు కూడా వేయవచ్చు. అలాగే తమలపాకు, తప్పనిసరిగా తమలపాకు వేయాలండి. ఇంకా ముఖ్యమైన పదార్థం, ఈ పదార్థం తప్పనిసరిగా వేయాలండి. ఇలా వేసి నమస్కరించుకొని అందరూ కూడా ప్రసాదంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ ప్రసాదాన్ని అందరూ కూడా ఇంటి కుటుంబ సభ్యులు తింటూ ఉంటారండి. వచ్చిన అతిథులకు ఇస్తారు, కానీ ఇంటికి తీసుకువెళ్ళమని మాత్రం ఎవరు. ఇదంతా కూడా వారి ఇంటి ఆచారాన్ని బట్టి ఉంటుందండి. కాబట్టి ఆ పద్ధతి ప్రకారంగా అందరూ కూడా ఫాలో చేయొచ్చు. కాబట్టి ప్రసాదం తీసుకున్నాము. వచ్చిన ముత్తైదులకు తాంబూలం ఇస్తుంది మా వదిన. ఇలా వచ్చిన ముత్తైదులకు తాంబూలం ఇస్తే చాలా అంటే చాలా మంచిదండి. కాబట్టి వచ్చిన ముత్తైదులందరూ కూడా తాంబూలం ఇవ్వవచ్చు. నాకు అలాగే రమ్యోదినికి ఇంకా మా చైతన్య అక్క ముగ్గురం కూడా వచ్చామండి. చక్కగా కథ అది విన్న తర్వాత తాంబూలం అది ఇస్తుంది వదిన. ఏ చిన్న పూజా వ్రతం చేస్తున్నప్పటికీ కూడా ఇలా ముత్తైదులకు తాంబూలం ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచి జరుగుతుందనేది మా అనుభవం వదిన యొక్క ఉద్దేశం అండి. కాబట్టి ఎప్పుడూ తాంబూలాన్ని పిలుస్తూనే ఉంటుంది. మీలో చాలామంది తెలిసే ఉంటుంది. నా వీడియోస్లో ఎక్కువ కనిపిస్తుంది కదా, మా అన్నయ్య వదినలు ఇద్దరు కూడానండి నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఇదంతా కూడా అన్నయ్య వదినకి నా మీద ఉన్నటువంటి ప్రేమ అయితే నేను వారి మీద చూపించే అభిమానం అనమాట. అందుకే మీ అందరు కూడా ఈ వీడియో ద్వారా వాళ్ళకి చెప్పాలనుకున్నాను.
ఇంకా త్రిమూర్తుల వారి పూజా విధానం విషయానికి వచ్చినట్లయితే ఇక తాంబూలం ఇచ్చిన తర్వాత చక్కగా ఇలా దండం పెట్టుకొని నమస్కరించుకోవాలి. చిన్నలు పెద్దనలు ఉండదండి. ఇలా ఎప్పుడైనా నమస్కరించుకోవటానికి, అంటే వదిన అని చెప్తున్నాను కదా అందుకని అంటున్నాను. మన ఛానల్లో త్రిమూర్తుల వారి పూజా విధానంలో ఒక మేళాన్ని ఏ విధంగా సమర్పించాలనే విషయాన్ని ముందుగానే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అలాగే చాలామందికి చాలా సందేహాలే వచ్చాయి. వాటన్నిటిని పూజా సందేహాలు అంటూ త్రిమూర్తుల వారి పూజా సందేహాలని ఒక వీడియో ద్వారా మీ అందరూ షేర్ చేస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా పూజా సందేహాలు ఉన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. మీకు ఎటువంటి సందేహాలు ఉన్న త్రిమూర్తుల వారి పూజా విధానంలో మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఇంకా మీకు పూజలు ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్ అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. ఎక్కువ మంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, కార్తీక మాసంలో కార్తీక ఆదివారం పూజ చేయడం కుదరని వారు మళ్ళీ ఎప్పుడు పూజ చేయవచ్చు అని అడుగుతున్నారండి. అంటే కార్తీక ఆదివారము గురువారం వేళ త్రినాథ మేళాను చేస్తూ ఉంటారు కాబట్టి ఆదివారం కుదరని వారు గురువారం కూడా చేయవచ్చు. త్రిమూర్తుల వారికి 3 మేళాలు 5 మేళాలు పూజ చేద్దాం అనుకున్న వారు ఒకేసారి ఈ విధంగానే చేయవచ్చు. లేదు మేము ప్రతి వారం కూడా పూజ చేస్తాం అనుకున్న వారు ఎవరైనా సరే కార్తీక ఆదివారము కార్తీక గురువారము అంటూ త్రినాథ మేళాను 5 మేళాలు 7 మేళాలు చేయవచ్చు. కార్తీక మాసంలో మొదలుపెట్టి పూజను పూర్తి చేయవచ్చు. మరి త్రిమూర్తుల వారి పూజను 5 మేళాలు ఈ విధంగా సమర్పించారు కదా, మరి పూజాపీఠను ఎప్పుడు కదపాలండి అంటే ఒక మేళ పూజ చేసిన, 3 మేళాలు చేసిన, 5 మేళాలు చేసినప్పటికీ కూడా కార్తీక ఆదివారం వేళ పూజ చేసిన వారు కార్తీక ఆదివారం వేళ సాయంత్రం వేళ పూజ చేస్తాం కదండి, సోమవారం ఉదయం వేళ కూడా పూజ చేసి కార్తీక ఆదివారం వేళ పూజ చేశాం కదండి, ఆ పువ్వులు అలాగే నిర్మాల్యం అంతా కూడా తీసేసి కొత్త దీపాలు అంటే మట్టి ప్రమిదలు మళ్ళీ శుభ్రం చేసి దీపారాధన చేయాలి. మళ్ళీ 3 ప్రమిదలు అలాగే వినాయకుడికి దీపం పెట్టి అలాగే పువ్వులతో అలంకరణ చేసి దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. పాలు పండ్లు ఏమైనా నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా చేసిన తర్వాత దీపం ఉండగానే స్వామివారి యొక్క పటము, అలాగే పీఠము, అలాగే వినాయకుని విగ్రహము, అలాగే పసుపుతో చేసిన వినాయకుడిని కూడా 3 సార్లు ఎత్తి పెట్టాలండి. ఇలా పూజాపీఠాన్ని కదుపుతూ మీ స్క్రీన్ మీద ఇచ్చినటువంటి మంత్రాన్ని చదివి అప్పుడే పూజాపీఠాన్ని కదపవలసి ఉంటుంది. పూజాపీఠాన్ని కదిపిన తర్వాత దీపం గగనమైన తర్వాత మధ్యాహ్నం 12 గంటల లోపు సోమవారం అంటే కార్తీక సోమవారం వేళ ఉదయం వేళ మధ్యాహ్నం 12 గంటల లోపే మీరు పూజాపీఠాన్ని కదిపి పూజా వస్తువులను తీయవలసి ఉంటుంది. మధ్యాహ్నం 12 తర్వాత తీయకూడదా అంటే అలా ఉంచకూడదండి. ఎందుకంటే స్వామివారికి మనం ఉద్వాసన చెప్పి అప్పటికే పూజాపీఠం కదిపాం కాబట్టి. ఇక పూజాపీఠాన్ని కదిపేసి ఆ పువ్వులన్నీ కూడా ఒక కవర్లోకి తీసుకోండి. తాంబూలాలు ఏం చేయాలంటే మరి 15 తాంబూలాలు కదండి, 15 తాంబూలాలు కూడా ఎవరైనా పిల్లలు తింటానన్నా లేదా ఎవరికైనా సరే ఇవ్వవచ్చు. అలాగే కుటుంబ సభ్యులు కూడా ప్రసాదంగా తీసుకోవాలి. తమలపాకులు, పువ్వులు, అలాగే మర్రి ఆకులు వీటన్నిటిని అలాగే పసుపుతో చేసిన వినాయకుడిని అయితే నీళ్ళల్లో కలిపి పచ్చని చెట్టు మొదల్లో వేయాలి. అలాగే ఆకులు, పువ్వులు ఇవన్నీ కూడా పారే నదిలో, బావిలో పచ్చని చెట్టు మొదల్లో వేయవచ్చు. ఇంకా ఇత్తడి చెంబులను మరలా పూజ కోసం ఉపయోగించుకోవచ్చండి. మట్టి ప్రమిదలు కూడా అంతే, మరలా ఉపయోగించుకోవచ్చు అంటే ఉపయోగించుకోవచ్చు అండి. శుద్ధి చేసి మరలా పూజకు ఉపయోగించుకోవచ్చు. మరి ఈరోజు ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉండి పూజ చేస్తే మంచిదండి, విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఉపవాసం ఉండలేము అనుకున్నవారు ఏదైనా పాలు పండ్లు తీసుకుంటూ సాయంత్రం వేళ వరకు ఉండి పూజ చేసిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని అప్పుడు మీరు ఉపవాసం అనేది చెల్లించవలసి ఉంటుంది. తప్పనిసరిగా పూజానంతరము అక్షింతలు తల మీద వేసుకోవాలి. మీ అందరికీ కూడా పూజ గురించి పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకా మీకు పూజలు ఎటువంటి సందేహాలను తప్పనిసరిగా కింద కామెంట్ సెక్షన్ అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. లేదా మరొక వీడియో పూజా వీడియో మీ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా పూజలో ఉపయోగించిన కొబ్బరి చెప్పులు ఇవన్నీ కూడా మీరు ఇంట్లో ప్రసాదంగా ఉపయోగించుకోవచ్చు. త్రిమూర్తుల వారి యొక్క అనుగ్రహం కోసం త్రినాథ మేళాను ఈ విధంగా చేయవచ్చు. అలాగే 3 మేళాలు 5 మేళాలు చేసినప్పటికీ కూడా త్రిమూర్తుల వారి యొక్క అనుగ్రహం అపారమైన శక్తి మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులని తప్పకుండా కాపాడుతుంది. అత్యంత శక్తివంతమైన పూజా విధానం త్రినాథ మేళ అందరూ చేయవచ్చండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.